ANGULURU TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన, ఎక్కువ పీచు పదార్థం గల పచ్చ పెసల గుగ్గిళ్ళు తయారు చేసుకుందాం. ముందుగా పెసలను కడిగి కుక్కర్లో ఉడికించాలి. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కలిపి తగినంత ఉప్పును కలిపి నిమ్మకాయను పిండాలి. ఇవి ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకారి. పచ్చ పెసలండి. తరువాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. దీనికి రుచికి తగినంత సాల్ట్ను కలపాలి. తర్వాత నిమ్మరసం కలిపి సర్వ్ చేసుకుని తింటే మన ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. ఇదండి.